వెల్కమ్ టు ఎన్సీ న్యూస్ నా పేరు ప్రశాంతి చూద్దాం వర్షపు నీటిని నిలుపుదాం కరువును గెలుద్దా మంత్రి కందుల దుర్గేష్ సేద్యానికి నీటిని నిల్వ చేయడానికి ముఖ్యంగా వర్షాకాలంలో వచ్చే నీటిని నిల్వ చేసుకుని పొలాలకు అందించడానికి నీటికుంటలు చాలా అవసరమని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు శనివారం తూర్పు గోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం రాజానగరం మండలంలోని తోకాడ గ్రామంలో మంత్రి కందుల దుర్గేష్ పర్యటించారు ఈ సందర్భంగా ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న సేద్యపు నీటికుంట కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా సేద్యపు నీటికుంట నిర్మించుకుందాం వర్షపు నీటిని సంరక్షించుకుందాం అధిక పంట దిగుబడులు పొందుదాం అని మంత్రి దుర్గేష్ నినదించారు ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ రైతన్నలకు రక్షణగా నిలబడాలన్న సత్సంకల్పంతో కూటమి ప్రభుత్వం అనేక కార్యక్రమాలను చేపడుతోందని అందులో భాగంగా మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అత్యంత ప్రతిష్టాత్మకంగా సేద్యపు నీటి కుంట కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారన్నారు వర్షపు నీటి బొట్టును వడిసిపట్టి సాగునీటి ఎద్దడి నివారణ కోసం చేపట్టిన సేద్యపు కుంటలు రైతులకు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు నీటి కుంటల ఏర్పాటు నీటి ఎద్దడి తగ్గడంతో పాటు భూగర్భ పోతున్న భూగర్భ బాగా పెరుగుతాయని సూచించారు తద్వారా పంటల దిగుబడి పెరుగుతుందన్నారు చుట్టూ కూరగాయలు పళ్ళ మొక్కలు పెంచుకునేందుకు అవకాశం ఉంటుందన్నారు ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే బతుల బలరామకృష్ణ జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ప్రభుత్వ అధికారులు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు అదన్నీ కూడా వర్క్స్ అనేది ఈ రోజు స్టార్ట్ చేయడం జరుగుతుంది మన గౌరవ పంచాయతీరాజ్ మినిస్టర్ గారు కూడా కర్నూలు లో ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు ప్రతి పొలంలో ఒక ఇప్పుడు ముంద పెట్టాలి అని మీరు ఒకసారి చూసుకుంటే మనకి వాటర్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ప్రజల యొక్క జీవన విధానం మెరుగ్గా ఉంటుంది పంటలు బాగా పండుతాయి నాగరికత బాగుంటుంది అక్కడ ల్యాండ్ వాల్యూ వస్తారు సో వర్షం నుంచి వచ్చిన నీటిని మనం చక్కగా నిలువ చేసుకొని భూగర్భ జలాన్ని మనం పెంపొందించుకోగలిగితే మన నేల సారవంతంగా ఉంటుంది నేల మీద పట్టే పంటలకు కూడా కావలసినంత నీరు లభ్యంగా ఉంటుంది సో ఇప్పుడు మీ అందరికీ తెలుసు ఇప్పుడు మనం మార్చ్ లాస్ట్ వీక్ లోనే మనకి ఇంత టెంపరేచర్స్ బయటికి మనం వాలేడిపోతున్నాం ఇప్పటికే మనం ఎన్ఆరేజెస్ పనుల యొక్క టైమ్ లైన్స్ ని కూడా మనం చాలా వరకు తగ్గించడం జరిగింది సో వీటన్నిటికీ కారణం మనం టెంపరేచర్స్ సంవత్సరం సంవత్సరానికి పెరగడం ఆ టెంపరేచర్స్ పెరగడం వల్ల మనకి ఏదైతే వాటర్ సర్ఫేస్ లో అవైలబుల్ గా ఉందో అది ఎవపరేట్ పర్సంటేజ్ కూడా చాలా ఎక్కువ అవుతుంది దీనివల్ల మనకి గ్రౌండ్ వాటర్ తగ్గిపోతుంది సర్ఫేస్ వాటర్ తగ్గిపోతుంది మీరు బోర్ వేసుకున్నా కూడా చాలా లోతుకి వెళ్లాల్సిన అవసరం ఉంటుంది వీటన్నింటికి ఒకటే సొల్యూషన్ ఏంటంటే ప్రతి నీటి బొట్టలు కూడా మనం ఒడిసి పెట్టాలి సో ప్రతి నీటి చుట్టని కూడా మనము స్టోర్ చేసుకోవాలి అని అంటే మనం గ్రౌండ్ వాటర్ అన్ని పెంచాలి అంటే మన దగ్గర ఉన్న సొల్యూషన్ ఈ ఫామ్ పాన్స్ ఈ ఫామ్ పాన్స్ అనేది ఉచితంగా మనం ఎన్ఆర్ఈ ద్వారా చేయడం జరుగుతుంది ఇప్పుడు మనము ప్రారంభించిన ఫామ్ పాండ్ చూసుకుంటే దాని కాస్ట్ నలభై నాలుగు వేలు సో నలభై నాలుగు వేలు ఆ రైతుకి ఎనాలిజెస్ ద్వారా మనం ఒక ఆస్తిని చేకూరుస్తున్నాం అందులో ఆయన నీటిని నిల్వ ఉంచుకోవచ్చు దాని వలన ఆయన పొలం ఎంతైతే ఉందో అందులో చాలా వరకు వాటర్ రీఛార్జ్ అవుతుంది నిలువ ఉంచిన నీటిని ఆయన పంటలకి వాడుకోవచ్చు అలానే అక్కడ కాని పశువులను పెట్టుకుంటే దానికి కూడా వాడుకోవచ్చు సో దీ ఉపయోగాలు అన్నింటినీ ఉద్దేశించి ఎవరైతే చిన్న సన్నకారు రైతులు ఉన్నారో మరీ ముఖ్యంగా హార్టికల్చర్ ఎవరైతే మనకి పండ్ల తోటల పెంపకం చేసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఉచితంగా చేయించాలి ఎన్ఆర్ ద్వారా అని గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది ఇది అందరికీ కూడా చాలా ఉపయోగకరమైంది అలానే మనకి ఎన్ఆర్ లో కూడా మనము పండ్ల తోటల్ని పెంపకం చేసుకోవచ్చు ఆ రోజు పశువులకి నీళ్ళు కానివ్వండి మొక్కలకు నీరు పోసుకోవడానికి కానివ్వండి మనకి రైతులకు కావాల్సినటువంటి ఈ యొక్క వేసుకునేటప్పుడు కానివ్వండి అక్కడ ఖచ్చితంగా ఒక గుండోడు పెట్టుకుని ఆ గుండెలో నీళ్లు పెట్టుకుని ఒక ప్రతి పొలంలో కూడా ఉండే కడుక్కోడానికి కానివ్వండి నేదురికి పడుకోవడానికి కానివ్వండి కొంచెం ఇబ్బంది రాకుండా ఉండే విధంగా చేసుకునే వాళ్ళు అదంతా గత ప్రభుత్వ మరుగులు పడిపోయిందని చెప్పి ప్రభుత్వం ఈ యొక్క రైతుకి అవసరాలు ప్రతి అవసరాన్ని కూడా గుర్తించి ఈ రోజునే అనేది ఒక రోజుని తీసుకొచ్చి మన పొలంలోనే మీ యొక్క గ్రామంలో మీ పొలంలో మీ పశువులకు ఇబ్బంది లేకుండా మీ పొలం పనులు చేసుకోవడానికి ఇబ్బంది లేకుండా అక్కడ నీరు వల్ల ఇబ్బంది లేకుండా మన ఎరువులు పురుగుల మందులకు పొలాలు వాడుకోవడానికి కానివ్వచ్చు చాలా దూరాల నుంచి ట్యాంక్ తో తెచ్చుకుని పురుగుల మందులు తోటలు కొట్టుకుంటే పరిస్థితుల్లో ఈ పొలం బాగా ఉపయోగపడుతుంది అదే విధంగా మన పెంచుతున్న గేదెలు కట్టుకోవడానికి కానివ్వండి నీకు కానివ్వండి దేనికైనా సరే పశువులకు ఉపయోగపడుతుంది మొక్క కూడా వేసుకునే రైతులందరూ ఉన్న మనం ఆ మొక్కలకు నీరు తెచ్చుకోవాలని బయట ట్యాంకులు తో తెచ్చుకుని ప్రతిసారి ఇబ్బంది పడకుండా ఉండడం కోసం ఆ నీళ్లు అందులో ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఫామ్ పాండ్ కార్యక్రమాన్ని తూర్పుగోదావరి జిల్లాలో రాజానగరం నియోజకవర్గంలో తోకాడ గ్రామంలో కలెక్టర్ గారు స్థానిక శాసనసభ్యులు బొత్తులు బలరామకృష్ణ గారు సమక్షంలో ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది ప్రభుత్వం ఒక సత్సంకల్పంతో రైతులకి రక్షణగా నిలబడాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలను చేపడుతున్న వాటిలో భాగంగా వాళ్ళ పంచాయతీరాజ్ మినిస్టర్ గారు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ ఫామ్ పాంట్ ప్రోగ్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు దీని ద్వారా వర్షం ద్వారా వచ్చేటువంటి నీటిని నిలవించుకునేటువంటి విధానానికి ప్రభుత్వం సైడ్ నుంచి ఎన్ఆర్ఏజీస్ ద్వారా ఏ రకమైన సహకారం అందించి ప్రతి పొలంలో కూడా చిన్నపాటి పాంట్స్ని నిర్మించుకుని అవి రేపొద్దున ఆ పొలం పండించుకోవడానికి వా నీటి అవసరాలకు ఉపయోగించుకునే విధంగాను దాంతోపాటు క్యాటిల్ ఫీడ్గా కూడా క్యాటిల్కి అవసరమైన వాటర్ ఇచ్చే విధంగాను పశుసంపదని మంచినీరుతోటి వారికి కూడా ఉపయోగపడే విధంగాను దాంతోపాటు ముఖ్యమైనది భూగర్భ జలాలు అడుగంటిపోతున్నటువంటి పోతున్నటువంటి భూగర్భ జలాలని మళ్ళీ ఆ టేబుల్ని డెవలప్ చేయడానికి ఎక్కువగా ఆ నీళ్లు మళ్ళీ రేపొద్దున బోర్లు ఇవి వేసుకుంటే ఉపయోగపడే విధంగా తక్కువ లోతులోనే ఉండేలాగా ఇలాగా ఒక మల్టీపర్పస్ ప్రోగ్రామ్గా ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది దీన్ని రాజానగరం నియోజకవర్గంలో ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది ఇక్కడ రైతులు కూడా ముందుకు వస్తూ ఉన్నారు దానికి ఎన్ఆర్ఎస్ తరపున ఏ పాయింట్కి అయితే ఎంత ఖర్చు అవుతుందో దాన్ని మెటీరియల్ కాస్టు అదేవిధంగా లేబర్ కాస్టు వీటితో కలుపుకుని దాన్ని ప్రభుత్వమే సహకారం అందించి నిర్మించే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది దాంతోపాటు వ్యక్తిగతమైన చెరువులతో పాటు గ్రామానికి సంబంధించినటువంటి పెద్ద చెరువులు తవ్వుకోవాలనుకున్నా కూడా గ్రామంలో ఉన్నటువంటి ఎక్కడైనా ఖాళీగా ఉన్న స్థలాన్ని ఎంపిక చేసుకుంటే అక్కడ కూడా ఒక మంచి చెరువు తవ్వుకుని అక్కడ నీటిని నిల్వ ఉంచుకునే విధానాన్ని రేపు పొద్దున భవిష్యత్ అవసరాలకు నీరు ఉపయోగించుకునే విధానానికి శ్రీకారం చూడుతున్నటువంటి ఈ ప్రోగ్రాం ప్రజలందరూ భాగస్వామ్యంతో ఏదైతే మనం పబ్లిక్ ప్రైవేట్ పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అనేటువంటి మాట చెప్తున్నామో దాని ప్రకారం దీన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో కడతాం ఖచ్చితంగా ఇది విజయవంతం అవుతుంది ఒకనాటికి మెట్ట ప్రాంతాల్లో కూడా పూర్తి స్థాయిలో రైతులు ఆనందంగా వారి మొహాల్లో ఆనందం కనపడే విధంగా పంటలు పండుతాయని నమ్మకంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాము